రీసెంట్గా చూసుకుంటే ఐఏఎస్ అధికారుల బదిలీలు అయితే జరిగాయి. అయితే దీనికి సంబంధించి సీనియర్ ఐఏఎస్ అధికారి స్మిత సబర్వాల్ పై వేటు పడనుందంటారా? మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మరి చూసుకుంటాం అంటే రీసెంట్గా అయితే ఐఏఎస్ అధికారుల బదిలీలు అయితే జరిగాయి. మరి దీనికి సంబంధించి సీనియర్ ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ని కూడా ప్రభుత్వం తన పాత స్థానానికి మళ్ళీ బదిలీ చేసింది. అంటే అంతకుముందు పర్యాటక శాఖ కార్యదర్శిగా ఉన్న స్మితా సబర్వాల్ ఇప్పుడు మళ్ళీ పాత స్థానానికి బదిలీ చేయడానికి రీజన్ ఏంటంటారు?
ఈ ఐఏఎస్ ఆఫీసర్స్ పోస్ట్ మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే హాట్ సీట్ అది.
సార్.
అంటే ఒక జిల్లా అధికారిగా పనిచేసిన, కలెక్టర్గా చేసిన మెజిస్ట్రేట్ కూడా, ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్ అని కూడా అంటారు కలెక్టర్ని.
అవును.
అంటే న్యాయ నిర్ణేత కూడా, అంటే అడ్మినిస్ట్రేషనే కాకుండా న్యాయ నిర్ణేత అంటే అధికారాలు కూడా ఉన్నాయి.
ఓకే.
సో అటువంటి కలెక్టర్లు ప్రమోషన్ భాగంగా ఒక పర్టికులర్ శాఖకి ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేస్తూ ఉంటారు. సో ఈవిడ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారికి ఆర్థిక శాఖకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీగా ఏదో చేశారు ఆవిడ. చేసినప్పుడు ప్రతిదీ ప్రభుత్వంలో ఏ నిర్ణయం ఏం తీసుకున్నా పలానా దీని కింద బడ్జెట్ కేటాయించాలి, ఇది ఇక్కడ ఈ ప్రాజెక్ట్ కట్టాలి, ఇక్కడ దీనికి నీళ్లు మళ్లించాలి, ఏది చేసినా కూడా ఖర్చుతో కూడుకున్నది.
అవును. అవును.
కాబట్టి ఆర్థిక శాఖకు సంబంధించిన అన్ని లావాదేవీలన్నీ కూడా ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఉన్నప్పుడు లేదంటే ఆ మంత్రులతో చర్చించినప్పుడు పక్కన ఈవిడ కూడా ఉండేవారు. ప్రతి నిర్ణయంలో కూడా ఈవిడికి కూడా తెలిసేది.
ఓకే.
ఇప్పుడు ఎప్పుడైనా సరే అధికారులే కీలకం అమ్మా, ఎస్పెషల్లీ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు చాలా కీలకం.
ఓకే. అవును. అవును.
ఒకటి అడ్మినిస్ట్రేషన్ పార్టు, రెండోది శాంతి భద్రతల పార్టు ఐపీఎస్ వాళ్ళు.
అవును.
సో సరైన నాయకులు ఎప్పుడు రూపాంతరం, ఆ నాయకులుగా రూపాంతరం చెందుతారంటే మంచి లీడర్స్గా వాళ్ళు సరైన ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ని, సివిల్ సర్వెంట్స్ని రిక్రూట్ చేసుకుంటే వాళ్ళు ఇచ్చే సలహాలను కరెక్ట్గా ఫాలో అయిపోయినా బ్రహ్మాండంగా ఉంటుంది.
సార్.
అంటే నేను చెప్పేది నిస్వార్థంగా పనిచేయాలనుకునే ఆఫీసర్స్ గురించి నేను చెప్పేది.
అవును.
వాళ్ళు సార్ ఇట్లా ఇది ఇక్కడ ఈ ప్రాజెక్ట్ ఇలా చేస్తే బాగుంటుంది, కొన్ని వందల గ్రామాలకి యూజ్ అవుతుంది, లేదా నెక్స్ట్ రాబోయే 50 ఏళ్ళ వరకు ఇది ఇబ్బంది ఉంటుంది, అలాంటి వాళ్ళన్నీ చెప్తారు.
అవును.
ఇప్పుడు ఎస్ ఎగ్జాక్ట్లీ.
సజెషన్స్ ఇస్తారు, అడ్వైసెస్ కానివ్వండి.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏపీలో కూడా ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఆయన ఎక్కడో మన తెలుగు ఆయనే కేరళలో వచ్చినప్పుడు ఆయన పేరు మర్చిపోయాను, మంచి పవర్ఫుల్ ఐఏఎస్ ఆఫీసర్.
ఓకే.
ఆయన అక్కడ చాలా బాగా హ్యాండిల్ చేశారు వరదలు, కరువు వచ్చినప్పుడు అని.
ఓకే.
ఆయన పట్టుబట్టి మరీ కేంద్రానికి చెప్పి ఆయన తెచ్చుకున్నారంట ఆయన శాఖకి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉండడం కోసం.
ఓకే.
సో అలాగే ఐఏఎస్ అధికారులు ఎంత పవర్ఫుల్ అంటే అసలు వాళ్ళ థాట్ ప్రాసెస్ కరెక్ట్గా చేస్తే నాయకులు బిందాస్గా ఉండొచ్చు.
అంటే ఆవిడ మీద ఒక ఆరోపణ కూడా ఉంది సార్.
ఏదంటే
అంతకుముందు కంచె గచ్చిబౌలి భూముల విషయంలో కూడా ఆవిడ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా మాట్లాడారు.
అదే చెప్పబోతున్నాను. ఎస్, అదే చెప్పబోతున్నాను.
సో అదే విషయంలో పోలీసులు కూడా విచారణ గురించి కూడా అడిగారు ఆవిడని.
సో ఎస్, నేను నెక్స్ట్ పాయింట్ అదే చెప్పబోతున్నాను.
Yeah! Yeah! Okay sir.
So అలాంటి ఐఏఎస్ ఆఫీసర్ అధికారులు చాలా ఇదిగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆమె రాలేదు.
హుహు.
తర్వాత రోజు కూడా పుష్పగుచ్చం ఇవి శుభాకాంక్షలు చెప్తారు కదా, చెప్పలేదు.
అవును. అవును.
ఎందుకంటే ఈవిడ గతంలో ముఖ్యమంత్రి, గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆ పక్క సీట్లో కూర్చొని ఆర్థిక సలహాలు ఇవ్వడం కానీ, దాంట్లో లేదు సార్ ఇది నుంచి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ ఉన్నప్పుడు అక్కడ సీటుకి ఈవిడ పనిచేస్తారు, అంతేగాని మనిషి కాదు కదా.
హ్మ్. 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 ఓకే. అవును. అవును.
సో మనిషి లేకపోయినా ఈవిడ రాలేదేంటి, రేవంత్ రెడ్డి గారికి కోసమే పనిచేయడానికి రావాలి కదా, ప్రభుత్వ అధికారి కదా అని అప్పట్లో చాలా విమర్శలు కూడా వచ్చాయి ఆవిడ రాలేదని.
అవును. అవును. ఖచ్చితంగా. అవును. అవును. అవును.
సో తర్వాత వన్ ఫైన్ డే ఎప్పుడో మళ్ళీ వచ్చారు, ఆవిడ లాంగ్ లీవ్ మీద వెళ్ళిపోయిందని, వితౌట్ ఇంటిమేషన్ వెళ్ళిపోయారని చాలా రకాల విమర్శలు వచ్చాయి.
హ్మ్. హ్మ్. అంటే మళ్ళీ ఒక మీరన్నట్టు ఒక అడ్మినిస్ట్రేషన్ దాంట్లో క్యాడర్‌లో ఉంటూ ఒక ఐఏఎస్ అధికారి అయ్యుండి ఇలాంటివైతే మినిమమ్ అయితే బేసిక్స్ అయితే ఫాలో చేయాలి.
కట్టసి అండి, మినిమం కట్టసి కాల్ ఉంటాయి కదా.
కర్టెసీ. యాహ్! ఆ!
సో అవి ఫాలో అవ్వకుండా చేశారు, సంథింగ్ ఈ ప్రభుత్వం నచ్చక చేశారా లేనా అన్నట్టుగా కొన్ని వార్తలు అయితే వినిపించి అప్పుడు ఆవిడ మీద చాలా వీడియోస్ కూడా ట్రోల్స్ అయ్యాయి స్మిత గారి మీద.
అవును. అవును. అవును.
ఆ తర్వాత మీరు అన్నట్టు ఇట్లా కంచిగచ్చిబౌలి కాకుండా ఒకసారి ఒక ఐఏఎస్ సివిల్ సర్వెంట్స్ రిజల్ట్స్ వచ్చినప్పుడు కూడా ఒక హ్యాండిక్యాప్డ్ ఎవరో ఒక ఆవిడ మంచి ర్యాంకు తీసుకొస్తే ఆమె పేరు మాలతి గారు ఎవరో ట్రైనింగ్ ఇస్తారు, ఐఏఎస్ ట్రైనర్.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హుహు. అవును. అవును. మాలతి అని చెప్పేసి. అవును.
ఆ వికలాంగ మీద ఏదో కొంచెం వ్యంగ్యంగా మాట్లాడారు అన్నట్టుగా ఈవిడ ఏదో స్టేట్మెంట్ ట్వీట్ చేశారు.
హుహు. ఓకే. ఓకే. సో, ఆవిడ హ్యాండిక్యాప్ ఉండే సార్ తను.
ఎస్, ఆవిడ వెంటనే విమర్శించారు కూడా, మీరు అందంతో ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు, మీలాగా అందరికీ ఉండాలనుకోవద్దు, అలాగే అపహాస్యం చేసి మీరు ట్వీట్ చేశారు కరెక్ట్ కాదని కూడా ఆవిడ మళ్ళీ అప్పుడు కూడా మళ్ళీ స్మితా గారు ఇంకోసారి హైలైట్ అయ్యారు.
యాహ్! అవును. ఓకే. ఆ! ఆ! ఆ!
సో రీసెంట్గా మీరు అన్నట్టు కంచి ఇప్పుడు ఇట్లాంటివి ఉన్నప్పుడు మరి ప్రభుత్వం ఏ దృష్టితో చూస్తుందో అని చెప్పండి.
గచ్చిబౌలి దాంట్లో. హ్మ్. అంటే మీరన్నట్టు ఒక ఐఏఎస్ అధికారి స్థానంలో ఒక ఇన్‌స్పిరేషన్‌గా ఉండాలి యాక్చువల్‌గా అందరికి.
ఎగ్జాక్ట్లీ, అంటే మనకి పూర్తిగా తెలియదు, కానీ వార్తల్లో వచ్చిన వ్యవహారం ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత కూడా వెళ్ళి కలవలేదు అంటే కలుస్తారు కదమ్మా, వెళ్ళి చెప్పాలి, ఫాలో అవ్వాల్సిందే కదా.
అలాంటిది ఆమె అంటే లైక్ ఆ! హ్మ్. అవును. ఖచ్చితంగా. గైడ్‌లైన్స్ అయితే ఫాలో అవ్వాల్సొస్తది. అవును.
ఫస్ట్ ఫ్రంట్ లైన్లో ఉండే ఆఫీసర్స్ వాళ్ళు, ఐఏఎస్ వాళ్ళందరూ కూడా.
అవును. అవును. అవును.
సో వెళ్ళలేదనే విమర్శల నేపథ్యంలో సరే మొత్తానికి
అంటే మీరన్నట్టు ప్రొఫెషనల్‌గా ఎలాంటి గొడవలున్నా, ఏదున్నా గూడా మినిమమ్ కర్టెసీతో అయితే చెయ్యాలి.
బయటికి కటసి చెయ్యాలి, బయటికి లోపల ఆవిడ నచ్చినా నచ్చకపోయినా సార్ నమస్తే సార్ అని ఏదో చెప్పాలి.
అవును. కంపల్సరీ. అవును. అవును.
సో మొత్తానికి సేమ్ మళ్ళీ సర్వీస్లో కొనసాగుతూనే ఉన్నారు. మీరు అన్నట్టు పర్యాటక శాఖ వేశారు. ఇప్పుడు పర్యాటక పర్యవేక్షణలో ఆమెకి అవన్నీ చూసుకోవడం, మిస్ యూనివర్స్ పోటీలకి బాగా అరేంజ్మెంట్స్ ఉన్నాయా లేదని.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు ప్రభుత్వం మార్చింది అని అంటే దీన్ని ఎలా చూడాలి? ఒక వెర్షన్లో అరే ఈవిడ ప్రభుత్వం గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ముఖ్యమంత్రి గారు వీడిని పట్టించుకోలేదు, సరిగా చూడలేదనే విమర్శలు అయితే వినిపించాయి కదా.
హ్మ్. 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 అవును.
సో అలాంటి నేపథ్యంలో ఓ ప్రభుత్వం ప్రభుత్వంకి మరి కాస్త పేరు తెచ్చేలా పనిచేయాలి. కానీ ఇట్లా పనిచేస్తున్నారంటే రేపు పొద్దున మా ప్రభుత్వానికి మచ్చ తెచ్చేలా పనిచేస్తారేమో అనే అనుమానాలు కూడా ఉండొచ్చు.
అవును.
మేబీ
అంటే అప్పుడు మీరు చూసుకున్నట్టు బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ హయాంలో కూడా కొన్ని నెగిటివిటీ వచ్చింది.
ప్రతిదానికి వస్తాయి మా నెగిటివ్ వస్తాయి.
ఇప్పుడు కాంగ్రెస్ దాంట్లో కూడా కొంచెం నెగిటివిటీ వచ్చింది అంటారు.
ఇప్పుడు ఎక్కడైనా డైరెక్ట్గా ముఖ్యమంత్రి అనేవాడు గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి పనిచేయడు కదా. వాళ్ళు కొంతమంది అధికారులకి లేదంటే వాళ్ళ కార్యకర్తలకి పని పురమాయిస్తారు.
అవును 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 అవును.
కింద స్థాయి ఏదో కక్కుర్తి పడితే మనం ఖచ్చితంగా ఏమనేస్తాం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇవన్నీ జరిగారా అనేస్తాం.
ఖచ్చితంగా. అవును.
ఎక్కడో ఎవరో ఇప్పుడు మీరు అన్నట్టు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఎవరో అమ్మాయి సూసైడ్ చేసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం గ్రూప్ 2 సరిగ్గా నిర్వహించలేకపోయింది కాబట్టే, ఎస్ ఎక్కడ ఏది కోట్లాట జరిగినా పలానా జాతరలో దుమ్ములాట జరిగి ఇద్దరు చనిపోయారు అన్న కూడా ప్రభుత్వం సరిగ్గా వ్యవస్థ నడిపించలేదు, పోలీసుల వైఫల్యం, ప్రభుత్వం చేతకానితనం వల్ల ఇవన్నీ అయ్యాయి.
అవును. మీరు ప్రభుత్వానికే మచ్చబడుతుందని చెప్పచ్చు. అవును. అవును అవును.
ఇంకా రకరకాల రెడీగా ఉంటారు విపక్షాలు మైకులు పట్టుకొని. సో అట్లాంటివి ఇప్పుడు ఈ మిస్ యూనివర్స్ పోటీలు అనేది ప్రపంచానికి బాగా అదే నెక్స్ట్ వరల్డ్ అంతా ఒకసారి చూస్తుంది.
అవును అవును.
చూసినప్పుడు ఈవిడ ఫేవర్గా ఉంటారా ఉండరా అని అనుమానమైన అయి ఉండొచ్చు, లేదా గతంలో వచ్చిన విమర్శల్ని ఏమో ప్రభుత్వం దాన్ని సీరియస్గా తీసుకుందేమో తెలియదు.
అవును అవును.
ఎందుకంటే ఎప్పుడైనా చూడండి, ఏ కంపెనీ కానీ కంపెనీకి ఉండే సీఈఓ లాంటి హైయర్ అఫీషియల్స్, హైరార్కీస్ అంటారు వాళ్ళు.
అవును.
ఆ హైరార్కీస్ ముందు రోజు ఈవినింగ్ వరకు వాళ్ళు మీటింగ్లో ఉంటారు. నెక్స్ట్ డే మార్నింగ్ మన ఆఫీస్కి వెళ్ళేసరికి లేదు ఫలానా CEO sir night night resign చేసి వేరే కంపెనీకి వెళ్ళిపోయారంటారు.
ఓకే.
జనరల్గా ఒక కంపెనీ ఎంప్లాయీ రిజైన్ చేశాడంటే దాన్ని మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, నెక్స్ట్ వర్క్ ఏంటి, ఇంకోటి రిక్రూట్ చేయాలి, వాడి స్థానంలో వాడు చెప్పి వాడి వర్క్ అంతా హ్యాండ్ ఓవర్ చేసుకు వెళ్తారు.
అవును అవును.
బట్ అంత కంపెనీ నడిపించే సీఈఓ స్థాయి వాళ్ళు మాత్రం రాత్రి రాత్రి మారిపోతుంటారు, లైక్ ఐఏఎస్ లాగా. ఒక శాఖకి సంబంధించిన ఐఏఎస్ ఆఫీసరు సండే మొత్తం చేంజెస్ అయిపోయి కదమ్మా, దగ్గర దగ్గర 19 ఐఏఎస్ ఆఫీసర్లు బదిలీ అయ్యారట.
అవును అవును. అది కూడా మాక్సిమం మీరు అన్నట్టు ఒక సాటర్డే సండేలోనే అలాంటి చేంజెస్ కూడా చూడొచ్చు మనం.
ఎస్, ఒక వీకెండ్లో ఇలా జరిగిపోతుంటుంది.
అవును.
ఇప్పుడు అంతవరకు ఆ శాఖకు సంబంధించిన ఫైల్స్ ఏవి సంతకాలు పెట్టారు, ఏవి పెండింగ్లో ఉన్నాయి, ఏవి ప్రాసెస్ చేయాలి, నెక్స్ట్ డేకి ఎలా అది ఇప్పటికే నాకు అర్థం కాని వ్యవహారమే.
అవును. సరే, ఏం సార్ అంటే అంత సడన్ డెసిషన్ తీసుకోవడానికి రీజన్స్ ఏంటంటారు నార్మల్గా?
చాలా ఉంటాయమ్మా. ఇప్పుడు రాజకీయం అంటే రకరకాలుగా ప్రెషర్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మినిస్టర్ ఉన్నాడు, ఆ మినిస్టర్కి ఒక శాఖ ఉంది.
అవును.
ఆ శాఖాపరమైన ఐఏఎస్ ఆఫీసర్ ఎవరో ఉన్నారనుకోండి, వాళ్ళు సరిగ్గా ఆ శాఖని సరిగ్గా నడిపించలేదో, లేదంటే మినిస్టర్కి ఎలా ఉంటుందంటే నేనేం ప్రేరణ చేయకపోయినా నా శాఖకు పేరు వచ్చేయాలి, వాళ్ళు బాగా చేసేయాలి, మీరేం చెప్పండి నేను సంతకం పెట్టేస్తా అన్నట్టు అంటాడు.
అవును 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 అవును
మినిస్టర్ కూడా ఎలా ఉంటుందంటే ప్రజల దగ్గర నాకు పేరు కావాలి, పార్టీలో నాకు పేరు కావాలి, ఈ మినిస్టర్ పరువు నిలబెట్టుకోవాలంటే నెక్స్ట్ ఎలక్షన్లో నేను పోటీ చేయాలంటే ఆ పేరు కోసం తాపత్రయపడుతూ ఉంటాడు రాజకీయ నాయకుడు.
అవును. ఖచ్చితంగా ఖచ్చితంగా.
వాళ్ళే మెయిన్. ఈయన మెయిన్లీ సార్ ఇది ఇలా చేద్దాం సార్ బాగుంటుంది, అవునా బాగుంటుందా, నిజంగా బాగుంటుందా, సరే గో హెడ్, నేను ఎక్కడ పెట్టాలి సంతకాలు చెప్పండి అంటాడు మినిస్టర్.
అవును అవును.
సో అలా కాకుండా వాడు ఏమి మినిస్టర్ అడిగినంతవరకు అట్లా బెల్లం కొట్టిన రాయలు అలా ఉన్నాడు అనుకో, వీడెవడరా మనకేం తెలియదంటే. ఇప్పుడు మినిస్టర్లకు అందరికీ అన్ని శాఖల గురించి తెలియాలని లేదు కదా, వాళ్ళు చదువుకున్న వాళ్ళైనా ఆ శాఖాపరమైన ఇబ్బందులు ఏంటి, శాఖాపరమైన సమస్యలేంటి అని తెలుసుకొని అధిగమించే వాడిలాగా చెయ్యాలి.
అవును అవును అవును. అవును.
సో ఆ మినిస్టర్ తెలియనప్పుడు ఆ ఐఏఎస్ ఆఫీసర్ సజెస్ట్ చేయాలి. చేయలేదనుకోండి ఏమంటాడు, వెంటనే ముఖ్యమంత్రికి ఫోన్ కొడతాడు, లేదంటే ఇంకెవరికి బా ఈ వద్దబ్బా మార్చేయండి, నాకు ఎందుకో సరిగ్గా నప్పట్లేదు, వేరే శాఖ వేసేయండి, నాకు ఇంకోటి ఉంటే చూడండి, ఇట్లాంటివి కూడా అయి ఉండొచ్చు.
హ్మ్. అవును. అవును.
అంటే రకరకాల ప్రెజర్స్ వల్ల వీళ్ళు ఏంటంటే ఐఏఎస్ ఆఫీసులు కూడా ఇక్కడ నుండి అక్కడికి అక్కడ ఇక్కడ మారుస్తూ ఉంటారు. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వాళ్ళకు అనుకూలంగా ఉండే వాళ్ళని, అంటే ఒక ర్యాపో, ఒక్కొక్క అధికారికి ఒక్కొక్క మినిస్ట్రీకి ఒక ర్యాపో ఉంటుంది.
అవును. ర్యాపో. అవును. అవును.
దాన్ని డీప్గా వెళ్తే రకరకాల రీజన్స్ ఉంటాయి, మనం అవన్నీ మాట్లాడుకోలేం. సో దానివల్ల కూడా వాళ్ళు సింపుల్గా లేదా మాకు ఈ ప్లేసుల్లో ఐపీఎస్లు బదిలీలు కావాలంటారు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత హోంశాఖ, అది మన అమిత్ షా గారిని సెంట్రల్ హోంశాఖని కలిసి కావాలంటే నా ఇమీడియట్గా జస్ట్ నాకు బయటికి ట్రైనింగ్ అయ్యి బయటకు వచ్చిన వాళ్ళు నాకు కావాలి, ఫ్రెషర్స్ కావాలి, యంగ్ డైనమిక్ ఆఫీసర్స్ కావాలంటే ఒక 10-15 మందిని ఆయన ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ని రిక్రూట్ ఇచ్చారంట అమిత్ షా గారు.
ఓకే. ఓకే.
సో వాళ్ళు తీసుకొచ్చి మళ్ళీ అన్ని జిల్లాల్లో పెట్టుకొని మనకి సక్రమంగా, అంటే జెన్యున్గా వీడికి ఫేవరు వీడికి ఫేవర్ అని కాకుండా జెన్యున్గా చేసేవాళ్ళు కావాలన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు లెటర్ పెట్టుకోగానే అమిత్ షా గారు ఓకే చేశారంట.
ఓకే.
అంటే ఏ నాయకుడికైనా ఏం తాపత్రయం ఉంటుందంటే నా ప్రభుత్వంలో పర్ఫెక్ట్గా వెళ్ళాలి, అన్నీ ఇది ఉండాలి, ఎవరికెవరికి కొమ్ము కాయకూడదు అనే ఫీలింగ్ ఉంటుంది.
ఆహా! అవును. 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 అవును సార్.
అలాంటున్నప్పుడు లేదంటే పక్కవాడు ప్రెషర్ వల్ల, లేదంటే పలానా మినిస్టరు, లోకల్ ఎమ్మెల్యే, లేదంటే వాళ్ళు ఇష్యూ ఉన్నప్పుడు సార్ వద్దు సార్ మార్చేయండి సార్ ప్లీజ్ అంటే రాత్రి రాత్రి మార్చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు పర్సనల్గా ఏమైనా గ్లడ్జెస్ ఉన్నా కూడా మార్చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
మార్చే ఛాన్సెస్ ఉంటాయి. అవును.
అది మనకే వదిలేస్తారనమాట, మీరు అనుకోనరా అని రీజన్ అయితే చెప్పరు వాళ్ళు.
ఖచ్చితంగా. అవును. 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 కరెక్టే.
సో మనం ఇలాగా ఊహాగానాలతో మాట్లాడుకోవడమే తప్ప అసలు రీజన్ అంటే చాలా ఉంటాయి. సెక్యూరిటీ రీజన్స్ అవ్వచ్చు, లేదంటే పార్టీలో ఉండే ఇష్యూస్ అవ్వచ్చు, లేదా ఆయనకు వచ్చే అధిష్టానం నుంచి వచ్చే ప్రెషర్స్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు.
ఓకే. అవును. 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 ఓకే సార్, నమస్తే.
Thank you.